హలో ఫ్రెండ్స్, బాగున్నారా అండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలా మంది బోల్డ్ అన్ని కామెంట్స్ పెడుతున్నారు, ఏంటమూల్య ఈ మధ్య శారీ కలెక్షన్ అవి షేర్ చేయట్లేదు, ఎక్కువ జ్యువెలరీనే చూపిస్తున్నారు అని చెప్పేసి. శారీ కలెక్షన్ అనుకోండి, ఒక్కటే వీడియోలో చూపించేసేయచ్చు అండ్ ఈజీగా అయిపోతుంది కూడా. నిజం చెప్పాలంటే జ్యువెలరీ కాబట్టి దగ్గరికి చూపెట్టాలి, అలాగే మీకు క్లారిటీగా కనపడాలి, అవన్నీ షూట్ చేసుకోవడానికి చిన్న చిన్నవి కదా, సో చాలా కష్టపడుతున్నానండి నిజం చెప్పాలంటే. నాకు అసలు టైం కూడా కుదరట్లేదు, టైం కూడా ఉండట్లేదు, అంత బిజీ బిజీగా ఉంటున్నాను అన్నమాట. జ్యువెలరీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం అంటే అన్నీ ముందుగానే ఏంటంటే ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలని చెప్పి అనేసుకుంటా కాబట్టి ఆ టైం దానికి కేటాయించుకుంటాను. బట్ జ్యువెలరీ ఎక్స్ట్రా అయిపోయింది కాబట్టి దానికి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల కొన్ని పనులు ఆగిపోవడం వల్ల నేను నిజం చెప్పాలంటే ఉగాదికి Clearance Sale కూడా పెట్టలేదు, ఉగాది ఆఫర్స్ పెట్టలేదు ఏంటి మీరు అని చెప్పి చాలా మంది అడిగారు. ఉగాదికి పెట్టకపోతే ఏమైందిలేండి, ఈ రోజైతే నేను Clearance Sale అది కూడా చాలా చాలా Huge డిస్కౌంట్ తో అయితే నేను ఈ రోజు మీకు కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. సో వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే Free Shipping available ఉంటుందండి. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు వన్స్ పేమెంట్ చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ ఇస్తే కనుక తర్వాత అడ్రస్ విత్ పిన్ కోడ్ ఇస్తే నేను కొరియర్ చేస్తాను. చాలా వరకు ఏంటంటే ఇంతకు ముందు నేను డిటిడిసి కొరియర్ చేసేది, ఇప్పుడు అన్నీ కూడా పోస్ట్లో పంపిస్తున్నాను. కొంతమందికి డిటిడిసి ప్రాబ్లం అవుతుంది కొన్ని చోట్ల, అవన్నీ చెక్ చేసుకోవడానికి. అలాగే నాకు కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి నేను కూడా ఇంకా పోస్ట్లో పంపిస్తే బెటర్. ఖచ్చితంగా 1-2 రోజులు లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా ప్రోడక్ట్ అయితే రిసీవ్ అవుతుంది మీకు. అందుకోసం అని చెప్పేసి అన్నీ కూడా పోస్ట్లో పంపిస్తున్నానండి. హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా స్పీడ్ పోస్ట్ చేస్తున్నాను, వాళ్ళకి ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతాయి. మిగిలిన వాళ్ళందరికీ కూడా పోస్ట్లో పంపిస్తానండి. ఆ ట్రాకింగ్ కూడా మీకు పంపిస్తాను, మీరు ట్రాకింగ్ చెక్ చేసుకోవచ్చు. మీరు కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. 7 to 10 days అయితే చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. నేను కూడా అంతే, ఎందుకంటే కొంచెం ముందుగా చెప్పేసి మళ్ళీ ప్రోడక్ట్ రాలేదనుకోండి మీరు ఎక్కువ కంగారు పడిపోయి ఎలా టెన్షన్స్ ఎందుకు, అందుకోసం అని చెప్పేసి పోస్ట్లో కొంచెం డిలే అవుతూ ఉంటాయి కాబట్టి కొరియర్స్ అనేటివి మీకు డెఫినెట్గా కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. కానీ మీరు రిసీవ్ చేసుకోవడానికి మాత్రం 1 వీక్ అయితే కంపల్సరీ పడుతుందండి. 1 వీక్లో రాకపోతే కనుక నాకు మెసేజ్ చేయొచ్చు మీరు. అలాగే మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తాం కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండండి పోస్ట్లో, ఓకేనా? 1 or 2 డేస్లో వచ్చేస్తాయండి. కానీ ఏంటంటే మనం టైం చెప్తే మీరు కూడా అంటే ముందు చెప్పేసి లేట్ అవ్వడం కంటే కూడా లేట్గా చెప్పి తొందరగా రిసీవ్ చేసుకుంటే అరే 5-7 డేస్ అన్నది అక్క తొందరగా వచ్చేసింది అని ఫీల్ అవుతారు కదా. సో అందుకోసం అని చెప్పేసి డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే షిప్పింగ్ అంతా కూడా పోస్ట్లో పంపిస్తున్నాం కాబట్టి నాకు ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. హరిగారు మార్నింగ్ టైంలో ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు కదా, సో ఆయన ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ కొరియర్స్ వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి వేయడానికి కుదరట్లేదు అసలు. కొన్ని పోస్ట్లో పంపించి కొన్ని డిటిడిసిలో వేసి ఇలా చాలా చాలా ఇబ్బందులు పడ్డాము. ఇవన్నీ ఎందుకని చెప్పేసి 24/7 అవైలబుల్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ అయితే మాకు దగ్గరగా ఉంది. రీసెంట్గా అయితే 11:30కి ఆ టైంకి వెళ్ళి కొరియర్ చేసామన్నమాట. సో అంత బిజీ బిజీగా ఉంటున్నాం కాబట్టి ఇంకా అన్నీ కూడా పోస్ట్లో పంపించేద్దాం అని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. ఎవరైనా సరే కనుక మాకు పోస్ట్ ఆఫీస్ లేదు అనే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఎవరు ఉంటారు కాబట్టి డిటిడిసి అయితే ఇంకా నిజం చెప్పాలంటే కొంతమందికి డిటిడిసి కొరియర్ సర్వీస్ అనేది అవైలబుల్ లేదు కాబట్టి కంగారు పడుతూ ఉండే. ఇలాంటి కంగారులు ఏమి వద్దు, పోస్ట్లో పంపిస్తానండి. ఈ షిప్పింగ్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. సో హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్స్ లేదు. మీకు కొరియర్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఆ రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటాం. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మొత్తం కలెక్షన్ అంతా షేర్ చేసేస్తాను. పాంపామ్ శారీస్ అండి ఇవి. లాస్ట్ టైం క్లియరెన్స్లో పెట్టినప్పుడు చాలా వరకు క్లియర్ అయిపోయాయి. ఓన్లీ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవి లాస్ట్ టైము 580, 590 అట్లా మీకు నేను ఇచ్చాను. బట్ ఈసారి ఏంటంటే 499కే డెలివరీ చేస్తాను, Free shipping. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు చాలా బాగా వస్తుంది. ఇలాగా పాంపామ్స్ వస్తాయి కంప్లీట్గా. ఇంకా పళ్ళు అంటూ ఏముండదు, ఇలా పాంపామ్సే డిజైన్ చేస్తారు. శారీ ఓవరాల్గా ఇంక ఇలాగే ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే మనకు ప్యూర్ షిఫాన్లో. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వైట్ కలర్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అన్నమాట. వైట్ కాబట్టి సరిగా కనిపించదు అంతే. దీంట్లో కలర్స్ ఉన్నాయి, వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 499 Free shipping. నిజం చెప్పాలంటే ఇది క్లియర్ చేసేస్తే నాకు కూడా కొత్త కలెక్షన్ తెచ్చుకోవడానికి మనీ వస్తుంది. అలాగే ఇంత శారీ ఇంట్లో పెట్టుకుంటే చాలా టెన్షన్గా ఉంటుందండి కొత్త కలెక్షన్ తీసుకురావడానికి. అందుకే నిజం చెప్పాలంటే నేను కొన్న దానికంటే కూడా చాలా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను క్లియర్ అయిపోవాలని. మీరు అనుకుంటే ఎంతసేపు చెప్పండి, ఇట్టే క్లియర్ చేసేయచ్చు. కాబట్టి వెంటనే మీ లవ్ అండ్ సపోర్ట్తో ఇవన్నీ కూడా క్లియర్ చేసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే చాలా తక్కువ కాబట్టి మీకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓకేనా? సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది 499. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్ టైప్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. అన్నిటికి కూడా బ్లౌజెస్ వైటే వస్తాయి. ఈ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి లాస్ట్ టైం క్లియరెన్స్ లో కూడా ఇవి పెట్టాను, అప్పటికి ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇంకా 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ మీకు చూపించేస్తున్నాను. అలాగే చాలా చాలా Huge డిస్కౌంట్ తో వీటిని సేల్ చేసేద్దాం అనుకుంటున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. ఇదేంటంటే డోలా సిల్క్ అండి, చాలా బాగుంటది క్లాత్ అయితే. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
దీని మీద మనకు ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది ఇలాగా, అంటే టెంపుల్ బార్డర్స్ టైపు, చాలా బాగుంటది. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుందండి. దీని పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. సో ఈ ఫాయిల్ ప్రింట్ ఏదైతే ఉందో ఆఫ్టర్ వాష్ కూడా పోదు. దీంట్లో మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో, నెక్స్ట్ వచ్చేసి సేమ్ కలర్స్ అన్నమాట. ఇవి రెండు, ఈ 2 సేమ్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 550 మాత్రమేనండి. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇదంతా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ కాదండి, థ్రెడ్ తోటి ఇట్లా బార్డర్ అయితే డిజైన్ చేశారన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్లెయిన్ వస్తుంది శారీ ఓవరాల్గా. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది. అలాగే మొత్తం శారీ అంతా ఓవరాల్గా ఇంక ఇలాగే ఉంటుంది. ఇది బ్లౌజు ఇలాగ ఉంటుంది శారీ అంతా. ఇది కిందకు షోల్డర్కి వచ్చే బార్డర్ అలాగే కిందకు వచ్చే బార్డర్ సేమ్ ఉంటుంది అన్నమాట. ఇలాంటి శారీస్ కొన్ని చూస్తే అర్థం కావండి, కట్టుకుంటే దాని అందం తెలుస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఇది. ఈ శారీస్ వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ప్రైస్ 600 అండి. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను, చూసేసేయండి. ఇదొకటి, అది బ్లూ కలర్ అన్నమాట, ఇది గ్రే, అలాగే మెరూన్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అయితే చాలానే ఉండే, ఇంకా కూడా ఎంక్వైరీస్ వస్తున్నాయి. బట్ క్లియర్ చేసేయాలని ఒక ఆలోచనతోటి ఇంకా క్లియర్ చేసేస్తున్నాను. మొత్తం ఓవరాల్గా ఎలా ఉంది చూపిస్తాను, చూసేసేయండి. బ్లౌజ్ అయితే ఇలాగా సపరేట్ పీస్ వస్తుంది మనకు, ఇలాగా, అంటే కొంచెం బాందిని టైప్ ఉంటుంది. ఇది లోపలికి, ఇది బ్యాక్ సైడ్కి. ఇదేంటంటే కలర్ పోవడం ఇట్లాంటివి ఏమి ఉండదు, క్లాత్ చాలా బాగుంటుంది కాబట్టి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకు పళ్ళు, అంటే బర్డ్స్ వచ్చి చాలా బాగుంటది. బార్డర్కి వచ్చేసి ఇలా వస్తుంది. నేను ఆల్రెడీ ఈ శారీస్లో పింక్ తీసుకున్నాను. చాలా మంది కూడా పింకే ఆర్డర్ పెట్టారు. దీంట్లో 8 కలర్స్ ఏమో ఉండే, కొన్ని కలర్స్ అయితే ఎక్కువ వెళ్ళిపోయాయి. ఈ 4 కలర్స్ మాత్రం ఉండిపోయాయండి. సో ఇలా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంటది. లైట్ వెయిట్ లో మనకు శారీ అయితే మంచి క్వాలిటీ తోటి. దీనికి కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే ఫోన్ తీసుకుని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 650 అండి. కలర్స్ అయితే 4 ఉన్నాయి. ఇది ఒక కలరు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఎలా కట్టుకుంటే శారీ అలాగే ఉంటుందండి. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 650 Free shipping. ఇవి జార్జెట్ టైప్ మనకు చాలా బాగుంటాయండి, మెత్తగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఈ శారీస్ అయితే చాలా చాలా సేల్ చేశాను, ఎందుకంటే బల్క్లో చాలా తీసుకొచ్చేసాం అన్నమాట. సో ఇంకా కూడా వీటికి ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో ఇలా మొత్తం అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది అన్నమాట కంప్లీట్గా. మొత్తం శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటుంది. చాలా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే. ఎంత మెత్తగా ఉంటుందంటే డైలీ వేర్కి బాగుంటాయి, అలాగే ఎక్కడికైనా కట్టుకోవడానికి కూడా చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి మనకు చాలా బాగుంటుంది. డైలీ వేర్కి అయితే అందులోనే ఈ సమ్మర్లో మనకు చాలా బాగుంటుంది మెత్తగా క్లాత్ అయితే. సో ఈ శారీస్ ఏంటంటే మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా ఎందుకో ఏమో అన్నీ కూడా 4 4 మిగిలిపోయాయి, ఎందుకో ఏమో సేమ్ కలరు సేమ్ రిపీట్ అవుతుంది. ఇది 2 2 కలర్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా సిమిలర్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి grey and pink combination. Next వచ్చేసి గ్రే అండ్ బ్లూ కాంబినేషన్. ఏ శారీ కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు మీరు వెంటనే. ఈ డిజిటల్ ప్రింట్ ఏదైతే ఉందో ఆఫ్టర్ వాష్ కూడా పోదండి. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే 650 free shipping all over India ఎక్కడికైనా కూడా. ఇవి 750 అలా సేల్ చేశాను. చెప్పాను కదా ఆఫర్ ప్రైజెస్ కాబట్టి చాలా చాలా డిస్కౌంట్స్ ఇచ్చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను కొన్న ప్రైస్ కంటే చాలా తక్కువకే సేల్ చేస్తున్నాను, క్లియర్ చేయాలి అనే ఒక ఆలోచనతో. నెక్స్ట్ వచ్చేసి లియో డిజిటల్ ప్రింట్లో మనకు సాటిన్ బార్డర్ వచ్చి చాలా బాగా వస్తాయి. దీంట్లో 2 టైప్స్గా ఉన్నాయి క్వాలిటీ అయితే. అంటే ఇంతకుముందు ఫస్ట్ టైం షేర్ చేసినవి అవి 1250 రూపీస్ అలా ఉండే. చాలా చాలా బాగుండండి క్వాలిటీ. నిజం చెప్పాలంటే వేరే వాళ్ళు అవి ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకున్నారు. ఒకరిద్దరైతే మళ్ళీ ఫ్రీక్వెంట్గా అవే ఆర్డర్స్ పెట్టారు. 4 కలర్స్ వాళ్ళే తీసుకున్నారు. అంత మంచిగా సేల్ అయ్యాయి అవైతే. వాటిలోనే ఇవేంటంటే కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి లాస్ట్ టైం నేను 850 అలా చెప్పాను, బట్ ఇప్పుడు మీకు 800కే ఇస్తాను. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్లో 799 రూపీస్కే సేల్ చేస్తాను. ఇలాగా ఉంటుంది బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చి, అలాగే మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అన్నమాట, లియో డిజిటల్ ప్రింట్. అందుకోసం అని చెప్పేసి లోపల సైడ్కి ఇలా ఉంటుంది, మనకు పైకి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఏం రాదు, సెల్ఫ్ వచ్చింది. బార్డర్ ఏదైతే ఉందో అది వచ్చింది అన్నమాట ఇలా. సో దీని కాస్ట్ 800 మాత్రమే. వెంటనే ఫోన్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్లో విస్కోస్ జార్జెట్ చాలా చాలా సేల్ అయ్యాయండి. ఈ శారీస్ అయితే నిజం చెప్పాలంటే చాలానే సేల్ అయ్యాయి. అంటే మీకు వీడియోలో నేను కొన్ని కొన్నే చూపిస్తాను, కానీ ఇవే ప్రోడక్ట్స్ బల్క్లో ఎక్కువ తెచ్చుకుంటాం అన్నమాట. అవి ఆల్మోస్ట్ సేల్ అయిపోతాయి. కొన్ని ఉండిపోయినవి మాత్రం అలా ఉండిపోతున్నాయి, ఎందుకు ఉండిపోతున్నాయో ఏమో. సో మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఒకసారి చూపిస్తాను క్లియర్గా చూడండి. కిందకు వచ్చే బార్డర్ అండ్ షోల్డర్కి వచ్చే బార్డర్ సేమ్ ఉంది. మొత్తం అంతా కూడా జరీతోటి చిన్న చిన్న బూటా వర్క్ అయితే వస్తుంది. విస్కోస్ జార్జెట్ కాబట్టి క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది వచ్చేసి పళ్ళు. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. వీటిలో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1500 అలా సేల్ చేశాను. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద మీకు 1350 రూపీస్కే ఇస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎల్లో అండ్ లైట్ లావెండర్ అన్నమాట, పింకిష్ లావెండర్ టైపు, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అది. గ్రీన్ అండ్ పింక్, ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే లేవు. చాలా మంది వేరే కలర్స్ అడిగారు కానీ అవి రీస్టాక్ లేవండి, అందుకోసం అని చెప్పి తెప్పించలేదు. 1 మంత్ అవ్వడం ఆలస్యం, మనకు కొత్త కొత్త చీరలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ స్టాక్ తెప్పించట్లేదు నేను. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బాగా సేల్ అయినటువంటి సో బనారస్ పట్టు శారీస్ లో మనకు ఇవి బార్డర్ భలే ఉంటది. అండ్ ఈ శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించాను, ఎందుకంటే చాలా మంది ఎంక్వైరీకి వచ్చారు, అందుకోసం అని చెప్పేసి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం ఏవైతే సేల్ చేశానో అదే క్వాలిటీలో వచ్చాయి, అందుకోసం అని చెప్పేసి ఇవి తీసుకొచ్చాను. ఇవైతే ఆఫర్ ప్రైజెస్కి ఇవ్వలేనండి. పళ్ళు వచ్చేసి ఇదన్నమాట, బ్లౌజ్ వచ్చేసి ఇది. దీంట్లో మనకి ఇప్పుడు 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బట్ ఆల్రెడీ ఒకటి సేల్ అయిపోయింది, లిమిటెడ్ స్టాక్ ఉందంటే. దీంట్లో కలర్స్ చూపిస్తాను. సో ఇది ఒక కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇది. దీంట్లో బ్లూ కలర్ అయితే లేదండి, మిగిలిన 7 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలంటే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి జార్జెట్లో మనకు చాలా బాగుంటాయి. చిన్న చిన్న క్రిస్టల్ బీడ్స్ తోటి వర్క్ అయితే వస్తుంది అన్నమాట. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఇట్లా cut work type, contrast blouse వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా మెత్తగా ఉంటదండి. ఈ శారీస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచి మంచి రివ్యూస్ ఇచ్చారు. మీరు రివ్యూ చూసి తీసుకోవాలనుకుంటున్నట్లయితే Amulya Collection 25 అనే Instagram పేజ్ ఫాలో అవ్వండి. అలాగే ఆ పేజ్కి వెళ్ళి ఒకసారి చూడండి, రివ్యూస్ అన్నీ కూడా మీకే అర్థమైపోతాయి. వాళ్ళందరూ జెన్యున్గా ఇచ్చిన రివ్యూస్ అన్నీ కూడా నేను స్టోరీస్లో పెడుతుంటాను, ఒకసారి చూడండి. ఇదైతే మనకు పళ్ళు కూడా ఇట్లా కట్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటది శారీ అయితే. ఈరోజు ఏంటో వాటికి మూడింది, అవి పడిపోతాయి అనుకుంటా. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. ఇలా మొత్తం అంతా వీడియోలో కనిపించదు నిజం చెప్పాలంటే ఈ శారీస్ పర్టికులర్గా. దీని క్వాలిటీ కానీ దీని డిజైన్ అంతా కూడా మీరు రిసీవ్ చేసుకున్నాకే చూస్తారు ఎంత మెత్తగా ఉంటుంది అంటే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని cost actually last time offer price పెట్టినప్పుడు 750కి ఇచ్చాను కదా, ఇప్పుడు ఇంకా 50 రూపీస్ తగ్గించేస్తాను, 700 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఎల్లో అండ్ ఈ కలర్ ఒకటి. ఓకేనా? సేమ్ కాస్ట్లో సేమ్ ప్రైస్లో మనకు డిజైన్ మారుతుంది అంతేనండి, అంటే ఫ్లవర్స్ మారుతాయి అంతే, క్వాలిటీ మాత్రం సేమ్ ఉంటుంది. దీనికి చిన్న చిన్న పువ్వులు వచ్చాయి, దీనికి పెద్ద పెద్ద వచ్చాయి. సేమ్ దీని కాస్ట్ కూడా అంతేనండి, 700కి ఇస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ 2 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, ఆ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది శారీ క్వాలిటీ అయితే మనకు మంచి క్వాలిటీ అన్నమాట. ప్యూర్ జార్జెట్లో మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది ఇలాగా. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ఇది ఒకసారి చూపిస్తాను, మళ్ళీ అడుగుతారు ఎవరో ఒకరు శారీ చూపించండి అని చెప్పి. ఓవరాల్గా శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా చాలా చాలా బాగుంటుంది. ఇది షోల్డర్కి వచ్చే బార్డరు, కిందకు వచ్చే బార్డర్. ఇది క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ 899 అలా చెప్పాను, బట్ ఇప్పుడు ఏంటంటే మీది మీకు 800కే ఇస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డార్క్ బాటిల్ గ్రీన్, బ్లాక్ మళ్ళీ రిపీట్ అయింది సేమ్, అలాగే ఇది, అలాగే దీంట్లో ఒక 2-3 శారీస్ అయితే సేల్ అయిపోయాయి అనుకుంటా. 8 కలర్స్ ఏమో ఉండే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి ఫ్రెండ్స్ Clearance Sale కొత్త కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మళ్ళీ మీరు చాలా వరకు కన్ఫ్యూజన్ అయిపోతారు. అందులోనూ వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుంటాను. ఇవి క్లియర్ చేసేస్తారని ఆశిస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసారు కదా, ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 3 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ అనేది ఇస్తాను. కాబట్టి ఎక్కువ 3 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి, నచ్చితేనే లేండి. అందులోనూ Clearance Sale కాబట్టి చాలా చాలా తగ్గించేశాను. మీకు తెలుసు మార్కెట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. అలాగే నేను నిజం చెప్తున్నాను కదా, అంటే కొంచెం అంటే మీతో చెప్పకపోతే ఇంకెవరితో చెప్తాను చెప్పండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తాను. నేను తీసుకున్న ప్రైస్ కంటే కూడా చాలా తక్కువకే నేను సేల్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది క్లియర్ చేసేస్తే నాకు ఒక తలభారం తగ్గుతుంది అని ఒక ఆలోచనతోటి, అండ్ కొత్త కలెక్షన్ తెచ్చుకోవడానికి కూడా నాకు యూజ్ అవుతుందని చెప్పి ఆ మనీ ఇంకా నేను Clearance Sale అయితే అది కూడా చాలా చాలా Huge అమౌంట్ తోటి, Huge డిస్కౌంట్ తోటి నేను Clearance Sale అయితే మీకు షేర్ చేశాను. మీరు అర్థం చేసుకొని వెంటనే ఫోన్ తీసుకొని మీకు ఏమి నచ్చితే అవి ఆర్డర్ ప్లేస్ చేస్తారనుకుంటున్నా. మ్యాక్సిమం 3 కంటే ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. లేదనుకుంటే 1 or 2 అయినా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వెయిట్ చేస్తూ ఉంటాను. వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి.